హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు అండి. పూర్ణం బూరెలు ఎప్పుడు చేసినా కూడా పూర్ణం బయటకు రాకుండా చాలా పర్ఫెక్ట్గా కుదరాలి అంటే ఈ విధంగా చేసి చూడండి. ఎవరైనా కూడా ఈజీగా చేసేయచ్చు. ప్రసాదం రెసిపీకి కానీ, ఇంట్లో ఏవైనా శుభకార్యాలు జరిగినప్పుడు కానీ, స్వీట్ ఏదైనా తినాలనిపించినప్పుడు ఈజీగా ఈ విధంగా చేసి చూడండి. పూర్ణం బూరెలు ఈ విధంగా చేశారంటే బయట లేయర్ అనేది రెండు రోజులున్నా కూడా గట్టిపడిపోకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక రెండు నుండి మూడు సార్లు బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కడిగి పెట్టుకున్న శనగపప్పులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని శనగపప్పు పైన మూత పెట్టుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత వేరే గిన్నెలో ఒక చిన్న టీ గ్లాసులోకి మినపప్పు, అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బియ్యం తీసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని వీటిని ఒక రెండు నుండి మూడు సార్లు బాగా కడగాలి. ఈ విధంగా కడిగి పెట్టుకున్న పప్పు బియ్యంలో వాటర్ యాడ్ చేసుకొని వీటిని ఒక మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత శనగపప్పు చూడండి బాగా నానిపోయింది కదా. శనగపప్పు త్వరగానే నానిపోతుంది. ఇందులో నుండి వాటర్ అంతా తీసేసి ఒక కుక్కర్ తీసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు అంతటిని కూడా కుక్కర్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు కూడా ఈ శనగపప్పుని ఉడికించుకోవాలి. మూడు విజిల్ తర్వాత కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూడండి, శనగపప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది కదా. ఎక్కడా కూడా పలుకు లేకుండా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో నుండి వాటర్ని అంతా కూడా మనం వడకట్టుకోవాలి. ఈ విధంగా శనగపప్పుని వాటర్ లేకుండా వడకట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఇందులోకి మనం వడకట్టి పెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. శనగపప్పు వేసుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో శనగపప్పు తీసుకున్నాను కాబట్టి అదే గ్లాస్తో బెల్లం వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని బాగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పూర్ణం అనేది బాగా దగ్గర పడే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. శనగపప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోయింది కదండి, అందుకే మిక్సీలో వేయడం కానీ పప్పు గుత్తితో రుద్దడం కానీ చేయనవసరం లేదు. బెల్లంతో పాటు ఉడికేటప్పుడు ఇంకా మెత్తగా అయిపోతుంది, మనకు పూర్ణం వచ్చేస్తుందండి.
ఈ విధంగా అక్కడక్కడ పప్పులా ఉంటేనే పూర్ణం బూరెల టేస్ట్ అనేవి చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుతూ పూర్ణాన్ని బాగా దగ్గర పడనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఈ పూర్ణాన్ని దగ్గర పడనివ్వాలి. ఇందులోకి ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పూర్ణాన్ని దగ్గర పడనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని పూర్ణం అనేది ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. నెయ్యి వేయడం వల్ల పూర్ణం బూరెల టేస్ట్ అనేవి ఇంకా బాగుంటాయి. చూడండి, పూర్ణం అంతా కూడా బాగా దగ్గర పడిపోయింది. ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది అంటే మనకు పూర్ణం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అంతటిని కూడా బాగా చల్లారనివ్వాలి. పూర్ణం చల్లారేలోగా మనం బయట లేయర్ కోసం పిండిని రెడీ చేసుకుందాం. చూడండి, పప్పు బియ్యం అనేవి బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నుండి వాటర్ అంతా కూడా తీసేసి మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న పప్పు బియ్యం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. బయట లేయర్లో కూడా ఈ విధంగా బెల్లం వేయడం వల్ల బయట లేయర్ అనేది చప్పగా లేకుండా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. బెల్లం అనేది కరిగితే సరిపోతుంది, పాకం రావనవసరం లేదండి. బెల్లం కరిగిన తర్వాత ఈ విధంగా వేరే గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఈ విధంగా కరిగించిన బెల్లంలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని వేసుకొని దీని అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. వేడి బెల్లంలో వేసేయొచ్చండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఆ పిండి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, పర్వాలేదు. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు గోధుమ పిండి, ఒక గ్లాస్ వరకు మైదా పిండి వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. గోధుమ పిండి మైదా పిండి వేయడం వల్ల బయట లేయర్ అనేది రెండు మూడు రోజులైనా కానీ గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా పిండి అంతటిని కూడా కలుపుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. కొంచెం పిండి అనేది నాకు గట్టిగా అనిపించిందండి, అందుకే కొద్దిగా వాటర్ని యాడ్ చేశాను.
ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉండాలండి. మరి పలుచగా ఉండకూడదు, అలాగని మరి గట్టిగా ఉండకూడదు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, పూర్ణం అనేది బాగా చల్లారిపోయింది. ఒకసారి దీన్ని అంతటిని కూడా బాగా కలుపుకొని మనకు నచ్చిన సైజులో ఈ విధంగా పూర్ణాన్ని తీసుకొని ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పూర్ణం అంతటిని కూడా మనం ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా ఉండలన్నీ కూడా చేసుకున్న తర్వాత మనం కలిపి ఉంచిన పిండిలో ఈ విధంగా పూర్ణాన్ని వేసుకొని పిండిలో ఈ విధంగా డిప్ చేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా పూర్ణాన్ని ఈ విధంగా పిండిలో డిప్ చేసుకొని వేసుకోవాలి. మన ఆయిల్కి సరిపడా పూర్ణాలన్నీ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కింద వైపు ఫ్రై అయిన తర్వాత పూర్ణాలని ఈ విధంగా టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా పూర్ణం అనేది బయటకు రాకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఈ విధంగా రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఈ టిప్స్తో ఈ విధంగా చేశారంటే ఎప్పుడు చేసినా బాగా కుదురుతాయి.